గురు, ఆడపిల్లలందరినీ పిలుచుకుని, పిల్లలందరినీ పిలుచుకుని వచ్చి ట్యూషన్లో ఉండాలి ఇక్కడ. శ్రీధర్ లక్ష్మణ్ దాసులు అందరినీ పిలుచుకుని.
ఓకే
వచ్చిందా? వైరు జేబులో పెట్టేసుకో.
ఉంచండి, తర్వాత చుట్టి ట్రైప్యాడ్ అవసరం అనుకుంటా ఇక్కడ. ట్రైప్యాడ్ అవసరం అనుకుంటా.
ఇది స్టాండా? స్టాండ్ అవసరమే, ఎంతసేపు పట్టుకుంటావు? హాఫ్ అన్ అవర్ అని చెప్పాను కదా నీకు.
కొంచెం తెస్తారా?
ఇక్కడ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహావిఠాధిపతులు శ్రీ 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 సీతారామ గురుదేవులు, ఓం శ్రీ మహావిఠాధిపతులు శ్రీ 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 లక్ష్మణ తీర్థ గురుదేవులు, కోల్ప శ్రీమాన్ అఖిల కృష్ణమాచార్య స్వామి సన్నిధిలో శ్రీ అఖిలాండ బ్రహ్మాండ నాయకులు నిలవేలుపు శ్రీ లక్ష్మీపతి స్వామి వారు, శ్రీ వైకుంఠనాథ ప్రభు వారు, శ్రీ అభయవీరాంజ స్వామి ప్రభు వారి సన్నిధిలో ఓం శ్రీ మహాపీఠాధిపతులు శ్రీ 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 సీతారామ గురుదేవ నిర్వహణలో ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా సరిగా 3 నిమిషాల వ్యవధిలో ఉట్టి కొట్టడం కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం గోశాలలో గోమాతకు పూజ, 6 గంటలకు శ్రీకృష్ణ మండపంలో ప్రార్థన, అనంతరం శ్రీకృష్ణుని విశేషాలు ముచ్చటించుకున్న తర్వాత శ్రీకృష్ణాష్టకం 108 మార్లు పారాయణ, పోతనామాత్యుల వారు రచించిన భాగవతం నుంచి శ్రీకృష్ణ జన్మ ఘట్టం పారాయణం, అవతరించిన స్వామికి శ్రీ గురుదేవుల వారితో పుట్టుపండుగా నివేదించుకుని కోలాటం, స్వామికి క్షీరాభిషేక సేవ, అనంతరం మనందరం ఎదురు చూస్తున్న 108 రకాల ప్రసాదాల నివేదన ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. భక్తులు గమనించి కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి మీరు తరించమని ప్రార్థన. వాసుదేవ. మరొక నిమిషం వ్యవధిలో ఉట్టికొట్టడం కార్యక్రమం ప్రారంభమవుతుంది. వాసుదేవ.
అందుకే ఇటు పెట్టేసుకుంటాను. ఇట్లా ఆపోజిట్ వస్తారు, కనిపిస్తూ ఉంటారు కొట్టేటప్పుడు.
అక్కడి నుంచి కనబడుతుందా?
ఇట్లా వస్తారు కదా, నేను ఇక్కడ వేసుకుంటా.
ఓకే.
ఇప్పుడు మాట్లాడుతున్నారని.
రండి పిల్లలు.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
బరన్నా ఉన్నా.
సుందరం
అందుకే
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దయబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మ రుక్మ వ్యామోహదస్తదితరాయ తృణాయ మేనే.
భగవతోశ్రేక సింధోః రామానుజ శరణౌ శరణం ప్రపద్యే.
మూకం ధరస్య మహదాహయ భగనాథ శ్రీ భక్తిసారకులశేఖరయోర్వా
భక్తాంగ్రేణ పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
స్మదీయ పరమాచార్యానశేషాన్ గురూన్
శ్రీమల్లక్ష్మణ యోగి పుంగవ మహాపూర్ణో మునివ్యామో
రామం పద్మవిలోచనం మునివరన్నాథం జగద్యోస్మి
ఇందిరా సహచరం నారాయణం సంశ్రయేత్.
దారుణం భవసాగరతారకం కళ్యాణగుణ సంపన్నం కరుణాపంగవీక్షణం.
విజ్ఞాన.